లపాకీగా రాష్ట్రమంతా ఫేమస్ అయినటువంటి లక్ష్మీ పార్వతి అనేటువంటి నికృష్టపు మనిషి చేసినటువంటి బ్రోకర్ పనులు అడ్డగోలుగా ఆధారాలతో దొరికిపోయాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత మంత్రులు, శాసనసభ్యులు జగన్ అనేటువంటి డెకాయిట్ గాడే కాదు, లక్ష్మీ పార్వతి చేసినటువంటి నికృష్టమైనటువంటి ఆధారాలతో దొరికిపోవడంతో లపాకీ కూడా అరెస్టు తప్పదు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఇంతకీ లపాకీ ఎలా దొరికిపోయింది, ఇప్పుడు లపాకీ ఏం చెబుతుంది అనేది వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే లక్ష్మీ పార్వతి అనేటువంటి నికృష్టపు మనిషి ఎంత నికృష్ట బతుకు బతికిందో మనందరికీ తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఎన్టీ రామారావు గారి విగ్రహాలు ధ్వంసం చేస్తుంటే నోట్లో ఏదో పెట్టుకొని కనీసం నోరు పెగల్చలేదు. తెలుగు భాషను చంపివేస్తుంటే ఆ తెలుగు అకాడమీ చైర్మన్ అని చెప్పుకుంటూ నెల నెలా జీతం తీసుకుంటున్నటువంటి ఈ నికృష్టపు మనిషి ఏ రోజు తెలుగు భాష కోసం మాట్లాడింది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీ రామారావు గారి మీద పేరు మీద ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డి తీసేస్తే ఇది తప్పు జగన్ అని చెప్పలేనటువంటి దౌర్భాగ్యపు మనిషి. జగన్ ఆ పార్టీకి అధ్యక్షుడు, ఈవిడేమో ఆ పార్టీలో ప్రధాన కార్యదర్శి. ఏం పీకింది ఏమీ లే. పొద్దున్న లేస్తే చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, లోకేష్ గారిని తిట్టడం, ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యుల్ని అవమానించడం, ఈ పనికిమాలినటువంటి పూర్వపోక మనిషి చేసినటువంటి పని అదే. ఈవిడ ప్రముఖ హార్మోనియం కళాకారునిగా మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈవిడ చీకటి బతుకు గురించి ఇప్పుడు మనం మాట్లాడట్లా. అయితే ఈ దౌర్భాగ్యపు మనిషి గత 5 సంవత్సరాల్లో ఒక నికృష్ట పనిచేసి అడ్డంగా దొరికిపోయింది. ఏందయ్యా అంటే ఈమె తెలుగు అకాడమీ చైర్మన్గా ఈవిడ నెల నెలా జీతం తీసుకుంది ప్రభుత్వం దగ్గర నుంచి. సరే, అది తీసుకుంది జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈవిడ ఊడిగం చేసినందుకు ఆవిడకి పదవి ఇచ్చాడు, అది వేరే విషయం. అయితే ఆంధ్ర యూనివర్సిటీలో ఈవిడ ప్రొఫెసర్ అంట. ఎప్పుడు ప్రొఫెసర్ అయింది ఈవిడ? దేనికి ప్రొఫెసర్ అయింది? ఆంధ్ర యూనివర్సిటీలో ఏ సబ్జెక్ట్ చెప్పావు? అక్కడ ప్రొఫెసర్గా మళ్ళీ నెలకి 2 నుంచి 3 లక్షల రూపాయల జీతం మింగేసిందంట. అంటే ఎంతటి కకృతి, ఎంతటి నికృష్ట బతుకునేది. గతంలో కూడా నువ్వు వడ్డానం ఇస్తే మంత్రి పదవి ఇస్తానని చెప్పి నువ్వు ఆఫర్ చేసావని చెప్పి తెలంగాణలో ఉన్నటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు చెప్పినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయం. ఎన్టీ రామారావు గారి అభిమానులు వీడికి ఫోన్ చేసి, అమ్మ ఎన్టీఆర్ గారి విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారు, నోరు తెరిచి మాట్లాడు తల్లి, అన్నగారి పేరు మీద పేదవాడికి కడుపు నింపేటువంటి అన్నా క్యాంటీన్ని ఆపేశారమ్మా, దాని గురించి మాట్లాడమ్మా అంటే నోరు ముయ్యరా, ఫోను పెట్టేరా నింజా కొడక అని చెప్పి నింజ భాష మాట్లాడినటువంటి దౌర్భాగ్యమైనటువంటి చరిత్ర కూడా లపాకి గారికి ఉందనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసినటువంటి విషయం. ఎందుకంటే ఈవిడ గారు ఎన్టీ రామారావు గారి పేరుని తన అవసరాలకి, చంద్రబాబు నాయుడు గారి మీద తనకున్నటువంటి వ్యతిరేకతకి, అంటే ఈ యొక్క పనికిమాలిన మనిషి ముఖ్యమంత్రి అవ్వాలనుకుంది. ఈవిడ ముఖ్యమంత్రి కాకుండా చంద్రబాబు నాయుడు గారు అడ్డుకున్నారు ఈ రాష్ట్రానికి శని పట్టకుండా. అందుకని చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి దుగ్ధతో చివరికి ఆ సంఘటన జరిగే నాటికి లోకేష్ గారు చిన్న వ్యక్తి, 10 సంవత్సరాల కుర్రోడు. అటువంటి వ్యక్తిని కూడా నికృష్టంగా, ఆ ఎన్టీ రామారావు గారి మనవడేగా లోకేష్ గారు, ఆ లోకేష్ గారిని కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి కోపంతో లోకేష్ గారిని కూడా కారు కూతలు కూసేటువంటి నికృష్ట బతుకు ఈ యొక్క లపాకి అనేటువంటి వ్యక్తి. అయితే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి 420 తను ముఖ్యమంత్రిగా ఉండగా వందలాది మంది తన కుల సలహాదారులను పెట్టి వాళ్ళకి కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దోచిపెట్టి, అది కాకుండా తన పార్టీకి సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళందరికీ కూడా డిజిటల్ కార్పొరేషన్ నుంచి జీతాలు ఇప్పించి అలా కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వాళ్ళకి దోచిపెట్టడమే కాకుండా లపాకి లాంటి తుపాకీ వ్యక్తుల్ని, ఈవిడ బతికేంటి, ఈవిడ నికృష్టపు చరిత్ర ఏంటి, ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను తెలుగు అకాడమీ చైర్మన్గా ఈ పని చేశాను, ఈ విధంగా నేను అభివృద్ధి చేశాను అనేటువంటి మాట ఏ రోజన్నా చెప్పావా? లేదా విధానపరంగా ఎప్పుడైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం చూసామా? చంద్రబాబు నాయుడు గారిని వెన్నుపోటుదారుని తిట్టడం, లోకేష్ గారిని పనికిరాడని తిట్టడం, ఇవి తప్పితే నీ బతుకేమన్నా ఉన్నాయా నీకు? లోకేష్ గారి వాళ్ళ ప్రజానాయకుడిగా ఎదిగి మంగళగిరిలో ఎప్పుడు రాజశేఖర రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, వాళ్ళ తల్లి విజయలక్ష్మి కానీ, జగన్మోహన్ రెడ్డి చంపేసినటువంటి వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి కానీ ఎప్పుడు 91,000 మెజారిటీతో వాళ్ళ పులివెందుల్లో గెలవాల. 35 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ గెలవనటువంటి మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు శాసనసభ్యుడిగా 91,000కు పైగా మెజారిటీతో గెలవటం జరిగింది. అంటే ప్రజల్ని ఒప్పించి మెప్పించి ఇది నా పార్టీ వీక్గా ఉంది అని కాదు, ఈ పార్టీ నా పార్టీని ఇక్కడ నేను బలంగా తయారు చేసి నేను గెలుస్తానని చెప్పి గెలిచినటువంటి నియోజకవర్గం. ఆయన అభినందించేటువంటి సంస్కారం నీ బతుకుందంటారు లపాకి, నాకు అర్థం కావట్లే. ఇప్పుడు నువ్వు ఒకేసారి 2 జీతాలు ఈ రాష్ట్రం నుంచి, తెలుగు అకాడమీ చైర్మన్గా అక్కడ 2-3 లక్షలు మింగావు, ఫర్నిచర్ మింగావు, అదేవిధంగా సిగ్గు లేకుండా మళ్ళీ ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా అక్కడి నుంచి 2-3 లక్షలు మింగావు. అంటే నెలకు 5 లక్షల దాకా ఆంధ్ర రాష్ట్ర ప్రజల సొమ్ము మింగావు కదా నువ్వు. ఏమన్నా ఈ రాష్ట్రానికి ఉపయోగపడే పని చేసావా? ఎప్పుడైనా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అరాచకవాది చేస్తున్నటువంటి విధ్వంసాన్ని మాట్లాడావా? ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఆయన పేరు తీసివేస్తుంటే నోట్లో ఏదో పెట్టుకొని నోరు తెలవలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో బతికినటువంటి నువ్వు ఎన్టీ రామారావు గారి పేరు పలకటానికి కనీస అర్హత ఉందా లేదా అనేది నువ్వు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మళ్ళీ ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత మళ్ళీ కారు కూతలు కూయటానికి వస్తావు. దయచేసి లక్ష్మీ పార్వతి, నువ్వు ఇక నుంచి నోటి తుత్తర తగ్గించుకో. తిన్నావా పడుకున్నావా తెల్లారిందా అన్నట్టుగా నీ బతుకు నువ్వు బతికితే నీ గురించి రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉండదు. కానీ పదే పదే ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీని, ఆయన కుటుంబ సభ్యుల్ని అవమానపరుస్తూ మాట్లాడితే ప్రజలు చెప్పులతో చీపుర్లతో నీకు సమాధానం చెప్పడానికి సిద్ధమవుతున్నారు. నీ నికృష్టపు బతుకు నువ్వేదైతే ఒకేసారి ఏ యూనివర్సిటీ నుంచి ఇక్కడ అకాడమీ నుంచి రెండు సార్లు రెండు విధాలుగా నువ్వేదైతే డబ్బులు పొందావో, జీతం పొందావో, దీని మీద సరిగ్గా ఎంక్వైరీ చేస్తే నీ బతుకు మళ్ళీ కూడా జైలు జీవితం గడపాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు అని చెప్పి లక్ష్మీ పార్వతికి హితవు చెబుతూ, ఇకనైనా నువ్వు రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు మానుకొని కృష్ణారామ అనుకుంటూ బ్రతకాల్సిందిగా సలహా ఇస్తున్నా.